Welcome to Telugu tasty dishes. ఇవాల్టి స్పెషల్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ శనగల దోశ. ఇది చాలా చాలా టేస్టీ రెసిపీ, సింపుల్గా అయిపోతుంది. సేమ్ మన దోశలు వేసినట్టే. శనగల దోశ కోసం ఒక బౌల్లోకి ఓ చిన్న గ్లాస్ శనగలు,
ఒక చిన్న గ్లాస్ పెసలు,
ఓ గ్లాస్ రైస్, ఓ గ్లాస్ మినపప్పు, ఓ టేబుల్ స్పూన్ మెంతులు, 3 ఎండుమిర్చి వేసి నీళ్లు పోసి ఓసారి బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయాన్నే ఓ మిక్సీ గిన్నె తీసుకొని అందులో 1.5 ఇంచ్ అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. రాత్రంతా నానబెట్టిన శనగలను మిక్సీలోకి తీసుకొని ఇందులోకి కొంచెం కరివేపాకు, తగినంత గల్లుప్పు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి తగినన్ని నీళ్లను యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ పైన పెన్నం పెట్టి వేడైనాక 2 గరిటెలు పిండి వేసి చిన్నగా తిప్పుతూ స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ అంచుల వెంట మధ్యన కాస్తంత నూనె లేదా నెయ్యి వేసి మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా కాలనివ్వండి. అట్టు ఓవైపు కాలాక తిప్పి మళ్ళీ కాల్చుకోవాలి. మీ ఇష్టాన్ని బట్టి క్రిస్పీగా లేదా సాఫ్ట్గా కాల్చుకోండి. ఎలా కాల్చుకున్నా దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ దోశలోకి అల్లం చట్నీ దట్టించి తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. అల్లం చట్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో అయితే తెలియచేయండి. మీకు గనుక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.